Welcome to N G K nine news. మాజీ పార్లమెంట్ సభ్యులు, Tribal Working Journalist Association chief adviser Ajmeera Sitaram Naik గారితో ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు భానోత్ వెంకట్ నాయక్ బుధవారం హైదరాబాద్ నాంపల్లి కార్యాలయంలో Media Academy chairman, I and P R joint director D S Jagan గారితో కలిసి ట్రైబల్ జర్నలిస్టులకు శిక్షణ తరగతులపై వినతిపత్రం అందజేయగా సానుకూలంగా స్పందించి ఆగస్టు నాలుగు, ఐదు తేదీలలో శిక్షణ తరగతుల ఏర్పాటుకు స్పందించడం గొప్ప విషయమని అన్నారు. మొదటగా ట్రైబల్ జర్నలిస్టులకు శిక్షణ తరగతులు పూర్తయ్యాకే మిగతా విడతల వారీగా రాష్ట్రంలో ఉన్న ట్రైబల్ జర్నలిస్టులు అందరికీ అందిస్తామని వారు తెలిపారు. అనంతరం వారికి శాల్వా కప్పి బొకేలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా ట్రైబల్ వర్కింగ్ అసోసియేషన్ నాయకులు శ్రీకాంత్ నాయక్, రాంపల్లి నరసింహ, కేదారి దుర్గయ్య, వెంకటేశ్వర్లు, సాలా అనిల్ తదితరులు పాల్గొన్నారు.